అన్న నా జాబ్ గురించి కొంచెం చూడనా?
తమ్ముడు చూస్తలేరా?
చేయగడుకో అన్నా.
ఇవేమైనా పుష్కరాల నీళ్ళు అనుకుంటున్నారా? పైకి ఎగిరేస్తున్నారు, చూసుకొని కడగండి సార్.
ఏయ్ చూసుకొని కడిగా.
అయినా అదేం కడగడమన్నా?
ఫారెన్లో ఇలాగే కడుగుతారా?
ఇది ఫారెన్ కాదు కదా.
అలవాటేం చేయ ఆగదులేరా.
సర్లే వెళ్ళి మీ చెయ్యాడిచ్చండి.
పదరా. ఈడేంటి అట్ల కర్రలా ఉన్నాడు? అమ్మాయిలని గుర్తింపు తప్ప వాళ్ళ ఆకారాలు అలా లేవురా.
మీ మొహాలకు మేమే ఎక్కువ, మూసుకొని తినండి రా.
మీరు చూసుకొని తినండి, గొంతులు అడ్డం పడుద్ది.
సుగుణా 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 సుగుణా.
దీనికంటే బుల్డోజరే బెటర్ రా. నిదానంగా వెళ్ళొచ్చుగా, నువ్వు ఒక్కదాని పరిగెడితే చాలు, ఎప్పటికప్పుడు రోడ్డుకి టెండర్ వేసుకోవచ్చు.
అంత సీన్ ఉంటే అడుక్కు తినే వాళ్ళ ఎక్కడెందుకు తింటారా?
దీనికి బాగా ఎక్కువైంది. అబ్బా ఆహా, అలా చూస్తారేంట్రా, ఎక్కలేకపోతుంది, హెల్ప్ చేయండి. ఎంత ఫాస్ట్గా వచ్చారా? అదే అబ్బాయి అంటే ఎవరైనా వస్తారా?
సహాయానికి కూడా కొన్ని షరతులుంటాయరా.
వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి మన యువజన నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనం చేసే పనుల్లో నిజాయితీ ఉన్నప్పుడు నాలుగు గోడల మధ్య కంటే నలుగురిలో మాట్లాడుకోవడం మంచిదన్న అభిప్రాయం. ఇక విషయానికి వస్తే మనం ఒక అర్థం లేని రాజకీయ వ్యవస్థలో ప్రయాణం చేస్తున్నాం. అదే మార్గంలో వెళ్తూ మనం నాయకుల్లో చైతన్యం తీసుకురావడానికి సిద్ధమవ్వాలి. యువత అంటే భవితను మార్చగలరనే స్థాయికి తీసుకెళ్ళాలి. పచ్చనోటు చూపిస్తేనే పనులు అవుతాయన్న ఈ వ్యవస్థకు ప్రజాస్వామ్యం అంటే ఏంటో నేర్పాలి. గౌరవం వ్యక్తిత్వాన్ని బట్టి వస్తుంది, భయం అదే వ్యక్తిత్వాన్ని దెబ్బతీస్తుంది. ఉద్యమించే ప్రతి పౌరుడు ఉదయించే సూర్యుడి లాంటోడు. ఆ వెలుగు ఆపడం ఎవడి తరం కాదు. ఆదర్శవంతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి కలిసి శ్రమిద్దాం. మనం చేయాల్సింది
రూపాయ్ రూపాయ్ ఇది బొమ్మ బొరుస ఆటోయ్, రూపాయ్ రూపాయ్ రూపాన్నే మార్చే నోటోయ్, రూపాయ్ రూపాయ్ ఇది బొమ్మ బొరుస ఆటోయ్, రూపాయ్ రూపాయ్ రూపాన్నే మార్చే నోటోయ్. నవాబు గరీబు నోటికి ఉండే జవాబు ఒకటేరా, అమీరు పకీరు నోటుకు ఉండే రుబాబు ఇది కదరా. సమాధి చేస్తది నిజాలనైనా నవాబు రూపేరా, నీ అంతలా మరి ఏ అంతులేని నైజం దీనిదిరా. బాయ్ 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 ఇది నీతో రాదోయ్, హాయ్ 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 నీ సొంతం కాదోయ్, బాయ్ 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 ఇది నీతో రాదోయ్, హాయ్ హాయ్ హాయ్.
అంటుకుంటే వదలని రోగం, అంతలోనే పెరుగును వైరం, ఎంతకాలం చిందర గందరగోళం. పచ్చనోటుకి పవరెప్పుడుంటది, నచ్చితే నిచ్చెన ఎక్కిస్తది, లేకపోతే మన పయనం పాతాళం. చేతివేళ్ళు కదిలితే కూటికి, కాలివేళ్ళు కడితే కాటికి, విధిరాతలు మారవు ఎంతకు వింతైనా గాని, వీలైతే మార్చి చూడు మరు నిమిషం పోని. బాయ్ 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 ఇది నీతో రాదోయ్, హాయ్ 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 నీ సొంతం కాదోయ్, బాయ్ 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 ఇది నీతో రాదోయ్, హాయ్ హాయ్ హాయ్. కాసుతోనే కాపురమెందుకు, కాస్త జాలిని చూపవెందుకు, అవసరానికి చెయ్యాలో చిరు సాయం. మాసిపోయిన మనసుని కడుగు, కరిగిపోయిన వయసుని అడుగు, పైసతోనే దొరకదురా ఏ స్నేహం. ఉన్న జీవితం అన్నది చిన్నది, పోతే మళ్ళీ రానే రాదది, మన్ను ఒడిలో కలిసే కాలం ఎప్పుడుందో గాని, బిన్ను మరువని గుర్తల్లేని గతముండాలోయి. బాయ్ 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 ఇది నీతో రాదోయ్, హాయ్ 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 నీ సొంతం కాదోయ్, బాయ్ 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 ఇది నీతో రాదోయ్, హాయ్ హాయ్ హాయ్.
సరే మాట్లాడదాం.
అన్నా, ఆస్థాన సంస్థ మేనేజర్ నీతో మాట్లాడడానికి వచ్చారు.
రమ్మను.
రండి.
నమస్తే సార్.
చెప్పండి.
ఆస్థాన సంస్థను దివాళా తీసే స్థితికి తీసుకెళ్తున్నారు. కొంతమంది పొలిటికల్ లీడర్ల డీల్తో 10,000 కోట్ల రూపాయల ప్రజల సొమ్ముకు టోకరా వేయడానికి పూనుకున్నారు. ముందుగానే మా సంస్థ చైర్మన్ ప్రకాష్ని అరెస్ట్ చేయడానికి పకడ్బందీగా పక్కా ప్రణాళికతో వాళ్ళు ప్లాన్ చేశారు. ఒకవేళ ఇదే జరిగితే నాతో సహా సామాన్య ప్రజలంతా కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇది జరగకుండా మీరే చూడాలి.
మీకు ఏ ఇబ్బంది లేదు, అందరూ రానివ్వను. మీరు వెళ్ళండి, నేను చూసుకుంటా.
వస్తాను సార్.
సాంస్కృతిక కార్యక్రమాలు చూస్తున్నట్టు అలా చూస్తారేంటండి?
మనందరం ఒక మాట మీద లేకపోతే జైల్లో కూర్చొని బుర్ర కథలు బుర్ర కథలు రాసుకోవాలి.
ఏమి జరగకముందే ఎందుకండి ఈ తంతు?
మనం ఇరుకులు పడేలా ఉండకూడదు, జాగ్రత్త. దోచుకున్న సొమ్ముకి అందరూ భాగస్వాములే. మనం కష్టపడి సంపాదించిన ఆస్తులైతే కాదుగా. నీతిని అమ్ముకునేవాడు, మనకు నిజాయితీగా ఉండేవాడు ఒక్కడుంటే చాలు. మనం ఎన్ని తప్పులు చేసినా దర్జాగా తప్పించుకొని తిరగొచ్చు.
అందరి మాటగా మీకు తెలియజేస్తున్నాం.
Excuse me.
Cigarette అలవాటు ఉందా?
లేదు.
ఉంటే కలిసి కాల్చుకుందాం అనుకున్నా, కాసేపు మాట్లాడుకుందాం.
చెప్పు.
సంస్థలంటే ప్రఖ్యాతి చెందాలే గానీ అపఖ్యాతి పొందకూడదు. ప్రజల కష్టాలను దోచుకుంటూ కారుల్లో తిరుగుతూ కాస్ట్లీ హోటల్లో తింటూ కోటాను కోట్లు కొల్లగొట్టి జనం జీవితంతో ఆడేసుకుంటున్నారు కదరా.
ఇదంతా నీకెలా తెలుసు?
మన కింద పనిచేసినంత మాత్రాన అందరూ మనలా ఉండరు.
సంస్థలనంగా లాభాలు పొందడానికి నిర్మిస్తాం, నష్టాల్లో మునిగితే మేము మాత్రం ఏం చేస్తాం?
మంచి చేద్దాం అనే దానికంటే ముంచేద్దాం అనుకునే మీ అతి తెలివితేటలు నాకు తెలియదు అనుకుంటున్నారా?
దీని వెనుక పెద్ద పెద్ద తలలున్నాయి, వాళ్ళకి తెలిస్తే నీ తల తీసేస్తారు.
లక్షల కోట్లున్న వాళ్ళున్న వాయిస్ లేవకూడదు, కంట్రోల్లోనే ఉండాలి. అది తప్పితే మీ అమ్మకు నీ పిలుపు కూడా వినపడదు. కోట్లాది మంది ప్రజలు మీ సంస్థను నమ్మి వాళ్ళ కష్టార్జితాన్ని కౌంటర్లో జమ చేసినప్పుడు వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేసే విధంగా ఏ సంస్థ నడవకూడదు.
బెదిరిస్తున్నావా?
బాధ్యత వహించమని చెప్తున్నా. నీ ఒక్కడికే కాదు, నీ వెనుకున్న ప్రతి ఒక్కడికి. వార్నింగే అనుకుంటారో ఆర్డరే అనుకుంటారో ఆలోచించుకోండి. తీరి విన్నాక తీరు మారాలి, లేకపోతే మీ జీవితాలకు తెరపడుద్ది. ఇన్ని చెప్పాక కూడా మీరు కన్విన్స్ అవ్వకపోతే నేను జనంతో కమిట్ అవ్వాల్సి వస్తుంది.
బ్యాలెన్స్ రాలేదేంట్రా?
నాకేస్తే నీకెందుకు వస్తుందిరా?
50 చిరిగిందిరా. అందుకే ఎవడి పని వాడు చేసుకోవాలి.
ఇక్కడున్నాడే. అరే ఇట్రా.
ఏంటి?
నీ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది.
ఫోన్ చేస్తే ఫోన్ రాక జిలేబీ వస్తుందా?
ప్రొఫైల్ చూస్తే నీ ఫోటో ఉంది.
పవన్ కళ్యాణ్ ఫోటో ఉంటే పవన్ కళ్యాణ్ చేసినట్టేనా?
ఇంకొకసారి డిస్టర్బ్ చేసావనుకో డస్ట్ బిన్ లేసి తొక్కేస్తా.
నేను డ్రమ్లో పెట్టి నొక్కేస్తా.
అయినా నా నెంబర్ ఎలా తెలిసిందే వీడికి?
నేనే ఇచ్చానే.
ఏ
Unlimited internet, unlimited outgoing phone కొనిస్తా అన్నాడే.
ఇచ్చాడా?
ఇవ్వనని మాత్రం చెప్పట్లా.
సంజ, లవ్ చేయొచ్చుగా.
ఆపదలో ఉన్నానన్నట్లు ఆ అడగడమేంట్రా?
ఏంట్రా అమ్మాయిలు ఎవరిని తిరగనివరా?
అక్కడ తిరుగుతున్నారు చూడు.
ఓయ్, బార్డర్లో తిరుగుతున్నట్టుంది, రండి.
ఏంటి పిలిచా?
ఎక్కువగా తిరిగి టైం వేస్ట్ చేసుకోకు.
ఈరోజు కాలేజ్ లేదు.
మరి ఆ చేతిలో పుస్తకాలు ఎందుకమ్మా?
కాలేజ్ అమ్మాయిని తెలియాలి కదండి, చూడ్డానికి కూడా కాస్త క్లాస్గా కనిపిస్తుందని.
నీ మైండ్ నీ కంట్రోల్లో లేదనుకుంటా.
నువ్వు కనిపిస్తే చాలు ట్రాక్ తప్పుతోంది.
నీ మీద నాకు ఎటువంటి ఒపీనియన్ లేదు.
ఒపీనియన్ అంత తొందరగా కలగదండి. నా కోసం క్యూ కట్టే వాళ్ళున్నా నేను నీ వ్యూలో ఉన్నా, అర్థం చేసుకోండి.
అవునండి, దూరం నుంచి తొంగి తొంగి చూసేవాడు ఎప్పటి నుంచో మా ఫ్రెండ్ని లవ్ చేస్తున్నాడు, కానీ ఇప్పటి వరకు ఓకే చేయలేదు.
అంతే పిచ్చి జీవితాలు.
అలా అనుకునే వాళ్ళే పిచ్చెక్కేలా తిరుగుతారు.
రాయ్ ఇట్రారా.
అబ్బా దొరికిపోయావు.
లవ్ అన్నావు, పారిపోతున్నాడు ఏంటి? బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టా? ఎంత ఇచ్చారు?
ఎలా కనిపిస్తున్నా నేను? పిరికి ప్రేమ వాడిది.
అవును అర్థమైంది.
నా ప్రేమ నీకు ఇంకెప్పుడు అర్థమవుతుందిరా?
మీరు కూడా మా పార్టీలో చేరినందుకు చాలా ఆనందంగా ఉంది.
ఈ ఫోన్లేంట్రా?
10,000 ఇచ్చేది ఉందన్న, పదే పదే ఫోన్ చేస్తున్నాడు, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
వాడిని చూడండి.
లిఫ్ట్ చేయొచ్చుగా.
ఏం చేస్తామన్నా?
సునామీ వచ్చిన అవకాశం ఉందంటే ఆన్సర్ చెప్పేవాడారా మగోడు. అదే సునామీలో భయపడి కొట్టుకుపోయేవాడు కాదు.
నిజమే అన్నా.
వాడు మనలో ఒక్కడిగా ఉంటే మనల్ని టార్గెట్ చేశాడు.
వాడంతా చూద్దామనే పార్టీ మారాను. ఊతే ఊడిపోయే పోస్టు వాడిది, వాడితో మనకేంటి?
ప్రొక్లైనర్తో కూడా కులగొట్టలేని బేస్మెంట్ వాడిది. ఆ ప్లేస్మెంట్లో మాట్లాడి చూడు.
అంతా తెలిసి ఎందుకు తగిలించుకోవడం, వదిలేసేయండి.
ఇప్పుడు చూపిస్తాను నేనేంటో. నీ గురించి నువ్వేమనుకుంటున్నావురా?
నా గురించి నేనేమనుకుంటున్నానో తెలుసు, నువ్వేమనుకుంటున్నావో చెప్పరా.
మర్యాద
ఇచ్చి పుచ్చుకునే దానిలో ఉంటుంది. పార్టీ మారొచ్చి 10 గంటలు కూడా కాలేదు, నీకే అంతుంటే మొదటి నుంచి జెండా పట్టుకుని కార్యకర్తలతో తిరిగి నాకెంత ఉండాలరా?
అసెంబ్లీలో అడుగు పెట్టే వాళ్ళని తక్కువ అంచనా వేస్తున్నావు.
నువ్వు నా మొదటి అడుగునే చూసావు. అడుగు వెనక అడుగు పడితే వచ్చే ఉప్పెనని నువ్వు అంచనా వేయలేవు. ASF, NSF, TSF, LSF ఈ పిలుపు ప్రాంతీయ స్థాయిలోనే, జాతీయ స్థాయిలో విన్నావంటే కర్ణబేరి కన్నం పడుద్ది. రొమ్ము విరిచి బిగిసిన పిడికిలితో తుఫానులా ఎగసి పడితే ఆ తాకిడికి తుక్కు తుక్కైపోతావు.
ఉడుకు రక్తంతో ఉరకలేస్తున్నావు.
అగ్నిపర్వతాన్ని అడ్డుకోవాలనుకోవడం, ఆకాశాన్ని అందుకోవాలనుకోవడం, సునామీలో ఈత కొట్టాలనుకోవడం ఎంత తప్పు. ఈ భీష్మతో పెట్టుకోవడం అంతే తప్పు.
ఉద్యమం వాడి చేతిలో ఉంటే ఆపొచ్చు, జనాల చేతిలోకి వెళ్తే ఆపలేము. ఇంతవరకు ఎలా తెచ్చారయ్యా?
మన సెక్యూరిటీ కొరకే గన్మన్ పెట్టుకుంటాం, వాడే కాల్ చేస్తే ఏం చేస్తాం?
వాడు మనకు ఉపయోగపడతాడనుకున్నాం కానీ ఇలా ఉక్కిరి బిక్కిరి చేస్తాడనుకోలేదు.
మనము ఎక్స్పెక్ట్ చేసినట్టు వాడు లేడు, ఎవడు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఉన్నాడు.
వాడి ఎక్స్పెక్టేషన్ ని మన ఎక్స్పీరియన్స్ తో తొక్కేయాలి, మనమేంటో తెలియాలి.
మనం ఎప్పుడు ఇలా అనుకోవడమే జరుగుతుంది, చేసింది ఏం లేదు. వాడిని ఏదో ఒకటి చేయండి అయ్యా.
చూద్దాం పాయా.